జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం అష్టావక్ర గీత చదువుకుంటున్నాము. అష్టావక్ర గీతలో జనక మహారాజుకి అష్టావక్రులు ఏం చెప్తున్నారో వింటున్నాం. ఈ సంచికలో ఆత్మనిష్ట కోసం అనువైన సూచనలని జనక మహారాజుకి అందిస్తున్నారు. క్రిందటి సంచికలో, నాయనా జనక మహారాజా, నీ నిష్ఠ గురించి నేను అనుమానపడటలేదు, సందేహించట్లేదు. కానీ నేను మరీ మరీ చెబుతున్న ఒక విషయం మాత్రం బాగా జ్ఞాపక శక్తిలో ఉంచుకో. నీవు ఎంత దృఢమైనటువంటి మనసుతో ఉన్నప్పటికీ ఈ ప్రకృతిలో ఉన్నటువంటి గుణాల ప్రభావం చాలా బలంగా ఉంటుంది. వాటి నుండి తప్పించుకోవటం మహాశివుడికి కూడా కష్టమవుతుంది. కాబట్టి ప్రతి క్షణము కూడా ఏమరపాటు లేకుండా నేను వదిలాను అన్న భావం కాదు, అవి నిన్ను వదిలిపోయాయా లేదా అనేది చాలా ముఖ్యం. పూర్తిగా కాలిపోయిన విత్తనాలు ఇంకా మొలకెత్తవు. ఆ విధంగా నిన్ను వదిలి నీ ఆలోచన తరంగం అంతా కూడా వెళ్ళిపోవాలి. అసలు ఒక మనిషి అశాంతికి, అనారోగ్యానికి, బాధకి అతి ముఖ్యమైనటువంటి మరో జన్మకి కూడా కారణము వాళ్ళ మనసులలో మొలకెత్తుతున్నటువంటి ఆలోచనలే. ఎవరికి వారే కారణమవుతున్నాము. ఇది చాలా స్పష్టమైన విషయము. ఎవరైతే ఈ విషయాన్ని చాలా గట్టిగా నమ్ముతారో ప్రతి క్షణము కూడా అప్రమత్తంగా ఉంటారు. అందుకు కారణము మనం మానవ మాత్రం. మానవ జన్మ ఎత్తాం మహిమాన్వితమైనటువంటి పరమేశ్వరుడైతే ఎలా అయినా నిభాయించుకుంటారు. మన వల్ల కాదు. మనం ప్రకృతికి వసులమైపోతాము. ఆ కారణంగా పదే పదే నేను నీకు ఆ విషయం గురించి హెచ్చరిస్తున్నాను అంటూనే వారి వారి అశాంతికి, వారి వారి భోగాలకి కారణము వారి యొక్క కోరికలే. వారి శ్రమకి కారణము కూడా వారి కోరికలే. వాటి నుండి తప్పించుకున్నవాడు ఎప్పుడు కూడా ప్రశాంతంగానే ఉంటాడు. వ్యాపారే ఖిద్యతే యస్తు నిమేషోన్మేషయోరపి తస్యాలస్య ధురీణస్య సుఖం నాణ్యస్య కస్యచిత్. అంటే కళ్ళు మూయడం తెరవడం కూడా చాలా బద్ధకము అని భావించే వాళ్ళు ఎంతో సుఖవంతులు అని ఈ శ్లోకానికి అర్థం. అయితే పరమ బద్ధకము, కనీసము అనియంత్రిత కండరాలు మనకి సంబంధం లేకపోయినా అప్రయత్నంగా కళ్ళు మూతపడటం తెరవటం జరుగుతూ ఉంటుంది. అది కూడా బద్ధకము అనుకుంటే అది చాలా తప్పు కదా అన్నటువంటి భావం రావచ్చు. అందుకే చెప్తున్నాను, అతి సూక్ష్మాతి సూక్ష్మంగా దీనిలో ఉన్న భావం ఏమిటంటే, భగవంతునిపై మనస్సు లగ్నమైన వారికి, పూర్తిగా తాదాప్యం చెందిన వారిని మనం ఎంత పిలిచినా ఎన్నిసార్లు వేడినా వాళ్ళ కళ్ళు పైకి, కన్ను రెప్పలు పైకి లేపలేకపోతారండి. ఎందుకంటే ఈ సృష్టిలో ఉన్న బరువంతా కూడా ఆ కనురెప్పల మీద ఉందా అన్నట్టుగా ఉంటుంది వాళ్ళకి. కారణం మనస్సు తన్మయత్వంతో ఉండ ఉంటుంది, ఆనందంతో మునిగిపోయి ఉంటుందన్నమాట. ఆ ఆనంద మహా ఓషధిలో ఉన్నవారు శిరస్సు నుంచి శిరపాదం వరకు కూడా మహదానందంతో మహాబరువుతో ఉంటారు. ఆ స ఆ ప ఆ సమయంలో కనురెప్ప పైకి ఎత్తడం కానీ, మనస్సులో కోరిక కూడా వినటాని కోసమనేటువంటి ఆసక్తి కూడా రావటానికి చాలా కష్టం అవుతుందండి. ఇది నిజంగా అనుభవించిన వాళ్ళు ఇది అక్షర సత్యము అనుకుంటారు. ఈ ఆనందాన్ని అందరూ అనుభవిస్తారు. అయితే రకరకాల సమయాల్లో ఈ ఆనందాన్ని వాళ్ళు క్షణమాత్రం లేసి మాత్రమేనా అనుభవిస్తారు. కొందరు భక్తి భావం పెళ్ళుకుపోతుంటే అనుభవిస్తారు, కొందరు గానామృతంలో అనుభవిస్తారు, కొందరు సంసార సుఖంలో అనుభవిస్తారు, కొందరు ప్రకృతి రమణీయతని ఆస్వాదిస్తూ అనుభవిస్తారు. అందువల్ల అందరూ ఎప్పుడో ఒకప్పుడు తమ జీవితకాలంలో లేశ మాత్రమైనా ఇటువంటి మహాబరువైనటువంటి ఆనందామృతంలో ఓలలాడే ఉంటారు. అయితే దాన్ని స్మరణ తెచ్చుకుని ఆయన ఎంత బాగా చెప్పారో అర్థం చేసుకోవాలి. ఆయన ఆ సమయంలో కళ్ళు తెరవటానికి కూడా వాళ్ళు చాలా శ్రమ పడతారు. అలాంటి అలాంటి తురీయావస్థకి వెళ్ళాలి అని అష్టావక్రులు చెప్తున్నారు. ఆ పరిస్థితులలో అంటే ఆ స్థితిలో ఆ మనిషి అనంతమైనటువంటి ఆనందమయ స్థితిలో ఉంటాడు. అక్కడ ఆయన ఆనందమయ ఆకాశంలో శరీరం ఉండదు, మనస్సు ఉండదు, అసలు ఏదీ ఉండదు, అసలు ఉనికే ఉండదు. గాలి కంటే తేలికై, సృష్టి కంటే బరువై అద్భుతమైనటువంటి ఆనంద పరవశంలో ఉంటారో అది చెప్పనలివి కాదండి. అటువంటి గొప్ప తురీయావస్థకి వెళ్ళాలి అని అష్టావక్రులు జనక మహారాజుకి బోధ చేస్తున్నారు. ఇదం కృతమిదం నేతి ద్వంద్వైర్ముక్తం యదా మనః ధర్మార్థ కామ మోక్షేషు నిరపేక్షం తదా భవత్ తథా భవేత్. విరక్తో విషయద్వేష్ట రాగీ విషయలోలుప గ్రహమోక్షవిహీనస్తు న విరక్తో న రాగవాన్. హేయోపాదేయత తావత్ సంసార విటపాంకురః స్పృహా జీవతి యా why ద్వై నిర్విచార దశాస్పదం. ఇందులో ఈ మూడు శ్లోకాలలో ఆయన ఎంత క్లుప్తంగా చెప్తున్నారో చూడండి. ఇంకా చేయవలసింది ఉంది, లేదా చేయటం మొత్తం అయిపోయింది అనే భావన కూడా విస్మరించమంటున్నారు. తర్వాత నువ్వు రాగిగాను ఉండొద్దు, విరాగిగాను ఉండొద్దు, భోగిగాను ఉండవద్దు. అంటే రాగి అంటే భోగవాంఛ కలిగినవాడు, విరాగి అంటే భోగవాంఛ రహితుడు. ఈ రెండు గుణాలు కూడా నీలో ఉండటానికి వీలు లేదు. అదేవిధంగా నీకు ఏ ఒక్క విషయం పట్ల కూడా ఆమోదము వద్దు, విసర్జన వద్దు. అసలు ఏది మనస్సుకి వెళ్ళనప్పుడు, బాహ్య ప్రపంచంతో సంబంధం లేనప్పుడు జరిగే కార్యక్రమాల పట్ల నీకు ఎలాంటి భావాలు ఉండవు, ఎటువంటి ఫలితాలు నిన్ను అంటవు. గొప్ప తురీయావస్థ. ఎక్కడ కూర్చున్నా ఎక్కడ ఉన్నా కూడా నీవు అలాంటి గొప్ప సమాధి స్థితిలో మునిగి తేలుతూ ఉండగలుగుతావు. అంటే జనక మహారాజుకి ఒక సందేహం వచ్చింది. అయ్యా, అయితే వీటన్నిటి నుంచి కూడా దూరంగా వెళ్ళిపోతే చాలా మంచిదేమో, ఎదురుకుండా ఉంటే మీరన్నట్టు ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా వాటి యొక్క ప్రభావం నా మీద ఉండ ఉంటే ఉండవచ్చు. కాబట్టి దూరంగా వెళ్ళిపోతే మీరన్నటువంటి అనుభవాన్ని పూర్తిగా సంపూర్ణంగా అనుభవించవచ్చేమో అని జనక మహారాజు అడుగుతారు. అందుకు అష్టావక్రులు ఏమన్నారో విన్నారా? నాయన జనక మహారాజా, ఏది వదిలి దూరంగా పెడతావు? శరీరము నీది, ఆలోచనలు నీవి, కోరికలు నీవి, పనులు నీవి. ప్రదేశాన్ని వదిలి పెడతావా? శరీరాన్ని మనసుని వదిలి పెడతావా? నీవు ఏది వదిలి దూరంగా వెళ్ళాలి అని అనుకుంటున్నావో అది నీవు దూరంగా వదలలేవు. నీ చింతలు నీలో కలిపి ఉంటాయి, నీ శరీరం నీలో ఉంటుంది, నీ దేహం నీలో ఉంటుంది, నీ ప్రాణం నీలో ఉంటుంది. కాబట్టి నీవు వదలాలి అనుకున్నది పరిసరాలు. ఈ పరిసరాలు అక్కడ కూడా ఉంటాయి కదా. పరిసరాలలో మార్పు ఉండదు. మార్పు రావాల్సింది, నిష్టగా నిలబడవలసింది నీవు, నీలోని మనస్సు, నీలోని బుద్ధి, నీలోని ధృతి. నేను వదిలాను అన్న భావాన్ని వదులు. అవి నిన్ను వదిలిపోయేటువంటి మార్గాన్ని చూసుకో. పూర్తిగా ఖాళీ నశించిపోయినటువంటి విత్తనము మళ్ళీ తిరిగి జన్మ ఎత్తదు. పూర్తిగా నుసి నుసి అయిపోయి నుగ్గు నుగ్గు అయిపోయి ఛిద్రమైనటువంటి విత్తనంలోంచి ఎక్కడైనా మొలక వస్తుందా? అలా మొలక వచ్చింది అంటే నీవు అసంపూర్ణమైనటువంటి జ్ఞానివి, పూర్ణ జ్ఞానివి మాత్రము కాదు. ఇంకా ఆ భగవతి యొక్క జగదంబిక యొక్క కృప కలగలేదు అని మాత్రమే అర్థం చేసుకోవాలి. ఎక్కడో ఏదో జన్మలో ఏదో లేసి మాత్రమే యొక్క పాప లేసి ఇంకా మిగిలి ఉంది, పూర్ణ జ్ఞానం నాకు రాలేదు అని అది కూడా పోయేందుకు ప్రయత్నం చేయాలి. కానీ ఇసుమంత పెట్టుకుని నేను పూర్ణ జ్ఞానినయ్యాను అని మనసులో భావించవద్దు. అది ఎవరిని వారు మోసము చేసుకున్న వాళ్ళమే అవుతాము. కాబట్టి నువ్వు ఎక్కడికో వెళ్ళాలి అన్న భావన చాలా తప్పు. పైగా దానివల్ల ఏమవుతుందో తెలుసా? ప్రవృత్తౌ జాయతే రాగో నివృత్తౌ ద్వేష ఏవ హి నిర్ద్వంద్వౌ బాలవద్ధి మానేవా మేవ వ్యవస్థితః. దూరంగా పెట్టాము అనుకున్నాం, కానీ ఎప్పుడైతే దూరంగా వెళ్ళిపోయామో మన శరీరం దూరం అయిపోతుంది. మన ఆలోచనలన్నీ కూడా ఎక్కడి నుంచి మనం వచ్చామో అక్కడికి వెళ్ళి కూర్చుంటాయి. ఎప్పుడు కూడా ఆ ప్రదేశంలో ఆ వ్యక్తుల మీద తిరుగాడుతూ ఉంటుంది. వాటి యొక్క ఆలోచనలు, వాటి యొక్క ప్రభావం నీ మీద ఎక్కువగా ఉంటుంది. ఎవరికి ద్వేషము, రాగము, అసహనము, వెళ్ళలేక ఉండలేక అసంతృప్తి ఇలాంటివన్నీ తిరిగి నిన్ను మళ్ళీ ఆవరిస్తాయి. కాబట్టి ఎక్కడ ఉన్నావో అక్కడే ఉండి నీవు ఏం చేయాలో దానిని పరిపూర్ణంగా సాధించడానికి ప్రయత్నం చేయాలి అంటూ అష్టావక్రులు చాలా చక్కగా చాలా అద్భుతంగా చెప్పారండి. నిజానికి ఇంత అద్భుతమైనటువంటి ఆత్మనిష్ట ఏ గీతలో కూడా మనకి కనపడదేమో అని అనిపిస్తుంది. పూర్తిగా మార్గనిర్దేశం చేస్తున్నారు ఇక్కడ. ఆయన జనక మహారాజుని పెట్టుకుని మనందరికీ చేస్తున్నటువంటి గొప్ప మార్గనిర్దేశం అన్నమాట. మన జన్మ పూర్తి కాలం పూర్తి అయిపోవచ్చింది, నరజన్మ పూర్తి అయిపోతుంది, ఇంకా మోక్షం కోసం వెళ్ళవలసిన సమయం వచ్చింది. ఇంత విపులంగా మనకి ఎక్కడా లభ్యం కాకపోవచ్చు. అందుకు గాను ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇంకా ఎన్ని యోనులలో ఎన్ని జన్మలు ఎత్తుతామో తెలియదు. చివరికి ఖచ్చితంగా భగవంతుని యొక్క సామీప్యమైనా పొందుతాము, సాయుధ్యమైనా పొందుతాము, జన్మని చరితార్థకము చేసుకుంటాము. వచ్చే సంచికలో ఆయన ఇంకా ఏం చెప్తున్నారో విందాము. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.